అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel కి స్వాగతం. నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారిని ఏ అలంకారాలలో అర్చిస్తారో ఆ అవతారాల విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈరోజు విజయవాడలో అమ్మవారిని గాయత్రీదేవి రూపంలో అలంకరించి ఆరాధిస్తారు. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా, ముత్యం, పగడం, బంగారం, నీలం, ధవళం వర్ణాలతో ప్రకాశిస్తున్న ఐదు ముఖములు కలిగి పది చేతులతో శిరస్సునందు బ్రహ్మ, హృదయంనందు విష్ణువు, శిఖనందు రుద్రుడు నివసిస్తుండగా త్రిమూర్తి రూపంగా సంధ్యావందన అధిష్టాన దేవత ఈ గాయత్రీమాత. ఏ దేవుడి నివేదనలోనైనా గాయత్రి మంత్రంతో శుద్ధి చేసి ఆ పదార్థాన్ని నివేదన చెయ్యాలి. తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన మంత్రం లేదు. అంతటి విశేషమైనదండి ఈ గాయత్రి మంత్రం. అంత శక్తివంతమైనది ఈ గాయత్రి మాత. కొన్ని ప్రాంతాలలో శాంతమూర్తిగా వైష్ణవీదేవిని ఆరాధిస్తారు. ఈమె గరుత్మంతుని మీద కూర్చొని నీలవర్ణ కాంతితో శంఖ చక్ర గదా పద్మాలను ధరించి నారాయణిగా దర్శనమిస్తుంది. కొన్ని ప్రాంతాలలో కౌమారిగా ఆరాధిస్తారు. దేవతా సేనాధిపతి అయిన సుబ్రహ్మణ్య శక్తి ఈ కౌమారి. మయూర కుక్కుట వృతే మహాశక్తిధరే అనగే కౌమారీ రూప సంస్థానే నారాయణీ నమోస్తుతే. దీని అర్థం ఏమిటంటే, నెమలి వాహనాన్ని ధరించి కుక్కుటం అంటే కోడి గుర్తుని ధ్వజంగా ఉంచుకుని నాలుగు చేతులు కలిగి అభయ వరద ముద్రలు, శక్తి ఆయుధం, శూలాన్ని ధరించి దేవతాశక్తులు సైన్యంగా ఉన్నటువంటి కౌమారికి నమస్కారం అని ఈ శ్లోకం అర్థం. ఈమెను ఆరాధించడం వలన సమస్త రోగాలు నశించి ఆరోగ్యం చేకూరుతుంది. మరికొన్ని ప్రాంతాలలో అమ్మవారిని ఈరోజు చంద్రఘంటగా ఆరాధిస్తారు. ఈమె నవదుర్గలలో మూడవ రూపం. ఈమె పది చేతులు కలిగి పులివాహనం మీద కూర్చుని శిరస్సుపై అర్ధచంద్రుణ్ణి ధరించి ఉండటం వలన చంద్రఘంట అని పేరు వచ్చింది. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. ఈమెని శరణన్న వారికి ఎల్లప్పుడూ అభయాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజు నుండి శ్రీచక్రం గురించి కూడా తెలియజేయాలి అనుకుంటున్నాను. ఈ దేవీ నవరాత్రులలో కొన్ని ప్రధానమైన అమ్మవారి ఆలయాలలో విశేషంగా జరిగే అర్చన ఈ శ్రీచక్ర నవావరణ అర్చన. మన పూర్వులు వైదిక మత ప్రచారకులు శ్రీచక్రమును ఎన్నో దివ్యక్షేత్రాలలో ప్రతిష్ఠించి నిరంతరం పూజా విధానము జరిగేటట్లు, తద్వారా ఆయా దేవతల ప్రాణకళలు వృద్ధి పొంది భక్తుల కోర్కెలను నెరవేర్చుట మనందరికీ తెలిసిన విషయమే. శ్రీచక్రానికి అధిష్టాన దేవత త్రిమూర్తులకు అతీతమైన పరబ్రహ్మ శక్తి, సర్వ విశ్వ సృష్టి స్థితి లయములకు ఆధారం. ఈమె కనుసన్నలలోనే త్రిమూర్తులు, పంచభూతాలు, నవగ్రహాలు, ఇతర దిక్పాలకాది దేవతా సమూహాలు ఈమె ఆజ్ఞకు లోబడే పనిచేస్తుంటాయి.
ఇట్టి త్రిపుర సుందరిని పూజించి ఆమె దయ వలన దేవతలందరి అనుగ్రహం పొందవచ్చు. ఈ శ్రీచక్రాన్ని నవరాత్రులలో ప్రతిరోజు సాయంకాలం కల్పోక్త ప్రకారముగా ఈ అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో ఉన్న పార్వతీదేవి సన్నిధిలో అర్చించడం జరుగుతుంది. ఈ పూజా విధానం శ్రీదేవి నవావరణ పూజగా జరపబడుతుంది. ఈరోజు అమ్మవారిని సంపంగి పూలతో అర్చించి మరువం దళాల మాలతో అలంకరించాలి. ఇంక ఈరోజు ప్రసాదం విషయానికి వస్తే ప్రసాదం కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. బియ్యం, పచ్చి కొబ్బరి తురుము, ఉప్పు, తిరగమాత గింజలు, వీటిలోనే పల్లీలు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిరపకాయలు, నూనె, కరివేపాకు, కొత్తిమీర. ఇవండి కావలసిన పదార్థాలు. ముందుగా ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్లు పోసుకొని అన్నాన్ని వండుకోవాలి. ఇప్పుడు తిరగమాత తయారు చేసుకుందాం. ముందుగా గిన్నెలో నూనె వేసుకొని తిరగమాత గింజలన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఆఖరున ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన అన్నంలో పచ్చి కొబ్బరి తురుము, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వేగిన తిరగమాత కూడా వేసి ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఇదిగోండి, కొబ్బరన్నం తయారైపోయింది. ఈ అన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టడం వలన అమ్మవారు మనకు సకల శుభాలను కలుగజేస్తుంది. మీరందరూ కూడా ఈ విధంగానే అమ్మవారిని అర్చించి ఆ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. నాలుగవ రోజు అలంకార విశిష్టత గురించి తెలియచేయటానికి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.